నమస్తే friends, welcome back to our channel. Friends, మీరెప్పుడైనా సంవత్సరం పొడవునా పూలు పూస్తూ ఎప్పటికీ వాడిపోని మొక్కను చూసారా? మరి ఆ మొక్క ఇదే. దీన్ని మీలో ప్రతి ఒక్కరూ తప్పకుండా చూసే ఉంటారు కదా. అవును ఫ్రెండ్స్, నేను చెప్పేది పెరివింకిల్ అని పూలు ఎప్పటికీ పూచే మొక్క గురించి. ఇంగ్లీష్లో దీనిని పెరివింకిల్ అని అంటే తెలుగులో బిల్లగన్నేరు, హిందీలో సదాబహార్ అని పిలుస్తారు. ఇక దీని పేరులో ఉన్నట్లుగానే పెరెనియల్ అంటే ప్రతి ఋతువులోనూ పచ్చగా ఉండి పూలు పూస్తూ ఉండే మొక్క అని అర్థం. ఈ మొక్క అందంగా ఉండటమే కాకుండా ఔషధం పరంగా, ఆధ్యాత్మికంగా, సాంస్కృతి పరంగా, వనస్పతి పరమైన ప్రాముఖ్యత వల్ల చాలా ప్రత్యేకంగా భావించబడుతుంది. అందుకే ఈ మొక్క ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాలి. వీటి పూలు, ఆకులు, కొమ్మలు అన్నీ కూడా ఎన్నో రకాల అనారోగ్య సమస్యల నుంచి పెద్ద పెద్ద జబ్బుల వరకు నయం చేస్తాయని మీకు తెలుసా? అదేలాగో తెలుసుకోవటానికి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మొక్కలోని ఔషధ గుణాల గురించి తెలుసుకునే ముందుగా ఈ మొక్క గురించి కొద్దిసేపు మాట్లాడుకుందాం. పెరివింకిల్ అంటే బిల్లగన్నేరు యొక్క ప్రధాన లక్షణం ఏమిటి అంటే ఇది ఏడాది పొడవునా పూలు పూస్తూనే ఉంటుంది. అంటే ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా కావచ్చు. ఈ మొక్క సంవత్సరం మొత్తం పూలతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక దీని పూలు ఎరుపు, గులాబీ, తెలుపు, ఊదా రంగు మరియు లైట్ బ్లూ రంగుల్లో కూడా ఉంటాయి. ఈ పూల ప్రత్యేకత ఏమిటి అంటే అవి చాలా చిన్నవిగా, సరళంగా ఉన్నప్పటికీ మన ఇంటి ముందు తోటల్లో అందాన్ని ఎంతో పెంచుతాయి. మీరు కూడా మీ తోట లేదా ఇంటి ముందు బాల్కనీ ఎప్పుడూ పూలతో కలకల్లాడాలని అనుకుంటూ ఉంటే ఈ బిల్లగన్నేరు మొక్క మీకు నిజంగా ఉత్తమమైన ఎంపిక. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆధ్యాత్మిక దృష్టికోణంలో కూడా ఈ మొక్కకు ఉన్న ప్రత్యేక ప్రాధాన్యత ఏమిటో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, ఈ బిల్లగన్నేరు మొక్క పూలు లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తికి ఎంతో ప్రియమైనవి. ప్రతి ఉదయం ఇంట్లో పూజ గదిలో ఈ పూలను ఎవరైతే దేవుడికి సమర్పిస్తారో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలుగుతాయని, దారిద్ర్యం తొలగిపోతుందని విశ్వసిస్తారు. కొన్ని చోట్ల ఈ మొక్కను ఇంట్లో తూర్పు దిశలో నాటితే సానుకూల శక్తి పెరుగుతుందని, కుటుంబ సభ్యుల అదృష్టం ప్రకాశిస్తుందని నమ్ముతారు. ఇక ఇప్పుడు వాస్తు శాస్త్రం ప్రకారం కూడా ఈ మొక్క యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వాస్తు సిద్ధాంతాల ప్రకారం ఇంట్లో ఈ బిల్లగన్నేరు మొక్కను నాటటం వలన నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటి వాతావరణంలో శాంతి, సౌందర్యం కూడా పెరుగుతుంది.
ఒక వ్యక్తి తరచూ మానసిక ఒత్తిడి, ఆందోళన లేదా డిప్రెషన్తో బాధపడుతున్నట్లయితే ఈ మొక్కను ఆ ఇంట్లో నాటటం చాలా మంచిది. దీని తాజా పచ్చని ఆకులు, రంగురంగుల పూలు కళ్లకు ఆహ్లాదాన్ని, మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. ఇక ఇప్పుడు ఈ మొక్కలోని ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం రండి. ఈ బిల్లగన్నేరు మొక్క ఎంత అందంగా ఉంటుందో ఆరోగ్యానికి కూడా అంతే ప్రయోజనకరం. ఆయుర్వేదంలో దీనిని ఔషధాల నిధిగా పరిగణిస్తారు. ముఖ్యంగా డయాబెటీస్ చికిత్సలో ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనికోసం ఉదయాన్నే ఖాళీ కడుపుతో 4 లేదా 5 ఆకులను నమిలితే రక్తంలో షుగర్ స్థాయిలు నియంత్రణలోనే ఉంటాయని చెబుతారు. ఇక షుగర్ కంట్రోల్ చేసేందుకు ఈ బిల్లగన్నేరు పూలను కూడా ఆరపెట్టి పొడిలాగా చేసుకోండి. ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకొని రోజు 1 టేబుల్ స్పూన్ పొడిని గ్లాస్ నీటిలో లేదా తాజా పండ్ల రసంలో పరగడుపున తాగండి. ముఖ్యంగా ఈ ఆకులు పూలతో తయారు చేసిన కషాయాన్ని ఉదయాన్నే పరగడుపున తాగటం చాలా మంచిది. అదేవిధంగా రక్తపోటు, క్యాన్సర్, చర్మ వ్యాధులు మరియు కంటి సమస్యల్లో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక హై బీపీతో బాధపడేవారు రోజు 5 తాజా ఆకులను తీసుకొని మెత్తగా దంచి రసం తీయండి. దీనిని రోజు 2 నుండి 3 మిల్లీలీటర్ల చొప్పున ఉదయం రాత్రులు తాగండి. దీనిని నియంత్రించడంలో సహాయపడుతుంది. తరచుగా తలనొప్పి లేదా నిద్రలేమి సమస్యలు ఉంటే దీని ఆకుల రసాన్ని నుదుటిపై రాస్తే ఉపశమనం కలుగుతుంది. ఇక చర్మంపై మచ్చలు, ముసురు లేదా పులిపిర్లు ఉంటే ఈ ఆకుల పేస్ట్ రాస్తే చర్మం స్వచ్ఛంగా మరియు కాంతివంతంగా మెరుస్తుంది. ఇక మహిళల ఆరోగ్య సమస్యల్లో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకే దీనిని ఔషధాల ఖజానాగా అంటారు. ఇక మహిళల్లో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వచ్చేవారు 8 తాజా ఆకులని 2 కప్పుల నీటిలో వేసి మరిగించండి. ఇది అరకప్పు వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇది 3 నెలల వరకు తీసుకుంటే పీరియడ్ సమయంలో రక్తస్రావాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇక ఇప్పుడు ఈ మొక్కను సౌందర్యపరంగా ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం రండి. ఈ బిల్లగన్నేరు పూలు మహిళల అందాన్ని పెంచటంలో కూడా సహాయపడతాయి. అంటే ఈ మొక్క పూలు రేకులతో చేసిన ఫేస్ ప్యాక్ మన చర్మానికి కాంతిని ఇస్తుంది, ముడతలను తగ్గిస్తుంది. తరచుగా మొటిమల సమస్య ఉంటే ఈ ఆకుల రసాన్ని రాస్తే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.
అంతేకాదు ఫ్రెండ్స్, పురుగులు కీటకాలు కుట్టిన చోట్ల దద్దుర్లు దురద పెడుతుంటే ఆ ప్రాంతంలో బిల్లగన్నేరు ఆకుల రసం అప్లై చేస్తే వెంటనే ఆ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే ఆ ప్రదేశంలో వచ్చే నొప్పి, మంట, వాపులు కూడా తగ్గుతాయి.
ఈ మొక్కను నాటటం మరియు సంరక్షించటం కూడా చాలా సులభం. ఎక్కువ ఎరువులు వేయటం లేదా నీరు పెట్టే అవసరం కూడా లేదు. కొద్దిగా సూర్యకాంతి వచ్చే ప్రదేశంలో నాటి నేలలో కొద్దిగా సమయాన్ని లేదా వర్మి కంపోస్ట్ కలిపితే సరిపోతుంది. ఇది కుండీల్లో కూడా బాగా పెరుగుతుంది. నేలపై నాటితే మరింత వేగంగా వ్యాపిస్తుంది. దీని కొమ్మలు త్వరగా పెరిగి కొత్త పూలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అందుకే దీనిని ఎప్పుడూ పూలు పూసే మొక్క అని కూడా అంటారు. ఈ మొక్కకు సంబంధించిన కొన్ని విశ్వాసాలు కూడా ఉన్నాయి. ఎవరైతే పిల్లలు తరచూ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, అటువంటి పిల్లల గదిలో ఈ బిళ్ళగన్నేరు మొక్కను ఉంచితే ఆ పిల్లల ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఈ మొక్క వాతావరణాన్ని కూడా శుభ్రపరుస్తుంది, ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. దాంతో ఇంట్లో వాతావరణం ఎప్పుడూ తాజాగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కటాక్షంతో పాటు ధన ప్రవాహం ఉండాలి అనుకుంటే శుక్రవారం రోజున గులాబీ రంగులో పూచే ఈ బిళ్ళగన్నేరు పూలతో లక్ష్మీదేవికి సమర్పించి ఓం శ్రీ మహాలక్ష్మాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ పరిహారం చాలా ఫలప్రదంగా భావించబడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఒక చిన్న మొక్కలో ఎంతటి గొప్ప ప్రయోజనాలు దాగి ఉన్నాయో ఇప్పుడు మీకు కూడా అర్థమైంది కదా. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజే మీ ఇంట్లో లేదా తోటలో బిళ్ళగన్నేరు మొక్కను తప్పకుండా నాటండి. ఇప్పటికే ఉంటే తప్పకుండా వీటి అద్భుతమైన ప్రయోజనాలను మీరు కూడా పొందండి. ఇది కేవలం మీ ఇంటి అందాన్ని పెంచడమే కాకుండా మీ జీవితంలో సంతోషం మరియు ఆరోగ్యాన్ని కూడా నింపుతుంది. మరి ఈ సమాచారం మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. వారికి కూడా ఉపయోగపడుతుంది. మరిన్ని ఇలాంటి మొక్కల రహస్యాల గురించి తెలుసుకోవటానికి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి. అందరికీ నమస్కారం.